హాయ్ అండి, నమస్తే. Welcome to Geetha's recipes అండి. అందరు బాగున్నారా? ఇవాళ ఎగ్ 65 చూపిస్తానండి. ఎలా చేయాలో చూద్దామండి. ఇలా ఒక 4 ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసేయాలండి. చల్లని వాటర్లో వేసేసామంటే తొందరగా ఆ షెల్ అనేది ఊడిపోతుంది. ఇలా తీసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని అడ్డంగా కట్ చేసి దాంట్లో ఎల్లో మాత్రం పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా ఎల్లో పక్కన పెట్టేసి ఇవి అడ్డంగా కట్ చేసి స్లైసెస్గా దాన్ని మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మొత్తం అలానే కట్ చేసేసుకొని ఎల్లో మనం తినేయచ్చండి, ఏం వేస్ట్ ఏం కాదు. ఇది పిల్లలు ఈవినింగ్ ఇప్పుడు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కానీ, ఇప్పుడు హాలిడేస్ కదండి, ఖచ్చితంగా పిల్లలకి చేసి పెట్టామంటే తినని వాళ్ళు కూడా తినేస్తారండి. చాలా బాగుంటుంది కూడా, ఒకసారి ట్రై చేయండి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకుందామండి. ఇప్పుడు బౌల్లో కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి అండి. నేను ఒక 3 చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను, 3 పచ్చిమిర్చిని. ఇందులోనే ఆనియన్స్ అండి, ఒక ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఒక 2 టేబుల్ స్పూన్లు శనగపిండి, 2 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ అండి. కార్న్ఫ్లోర్ బదులు మీరు మైదా కూడా వేసుకోవచ్చు. కొద్దిగా నిమ్మరసం అండి, అరదబ్బ నిమ్మరసం పిండాను. కొద్దిగా అల్లం పేస్ట్, కొద్దిగా సాల్ట్ అండి, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ కారం, ఒక 2 చిటికెలు మిరియాల పొడి అండి, కొంచెం పసుపు అండి. ఇలా వేసేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక ఎగ్ తీసుకొని ఇలా కొట్టేసి ఇందులో వేసేసుకోవాలండి. వేసేసి మొత్తం కలుపుకోవాలి. ఇలా ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టి ఇప్పుడు ఇందులో ఒకసారి కలుపుతూ పోసుకోవాలండి. ఒకేసారి ఎక్కువ పోసుకోకూడదు, ఎందుకంటే జారైపోతుంది. క్వాంటిటీ పట్టి మనం పోసుకోవాలి. నేను 4 తీసుకున్నాను కాబట్టి కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలండి. ముద్ద కట్టాలి, ఎక్కువ అయిపోయిందంటే జార్ అయిపోతుంది, అందుకోసం చెప్తున్నానండి. ఇలా స్పూన్తో ఒకసారి కలిపేసి మళ్ళీ ఇప్పుడు మనం చేతితో కలుపుకుందామండి. చూడండి, ఇలా చూపించినట్టు ముద్దకి రావాలి, అంతే అండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఆయిల్ పోసి హీట్ అయిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా రౌండ్ చేసుకోవాలండి. ఇప్పుడు వేసుకోవాలి. మళ్ళీ రెండోసారి కూడా చూపించానండి. ఇలానే అన్నీ వేసేసుకోవాలండి.
ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకేసారి వచ్చిందండి నాకు వీటినన్నిటికీ. సెకండ్ టైం ఏం రాలేదు, ఒకేసారి వేసేస్తున్నాను నేను. ఇలా అన్నీ వేసేసుకొని కిందేం అతుక్కోదండి. మనం కార్న్ఫ్లోర్ వేసాము, శనగపిండి కూడా వేసాం కాబట్టి కింద ఏమీ కడాయికి అంటుకోదు. ఇలా ఒకసారి తిప్పుకోవాలి. పైవి కిందవి ఒకసారి తిప్పుకుని చూడండి, ఇలా జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై అయిపోయినాయి నాకు ఎట్లేదైనా 4 మినిట్స్ పడుతుందండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, తొందరగా కూడా అయిపోతుంది. ఇలా అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. అదే కడాయి తీసుకున్నాను నేను. కొద్దిగా ఆయిల్ వేరే ప్లేట్ బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు అందులోనే కొద్దిగా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకండి, ఒక్కటి ఎండుమిర్చి అండి. ఇలా వేసి కొంచెం ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు సాస్ వేసేసుకుందాం. సోయా సాస్ వేయట్లేదండి, ఓన్లీ సాస్ టమాటా సాస్ మాత్రమే వేస్తున్నాను. ఇలా వేసేసి సాల్ట్ కూడా వేసానండి. సాల్ట్ వేసిన తర్వాత ఇవి ఇందులో వేసేసి ఒకసారి కలిపేసుకుందామండి. మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొత్తిమీర వేసేసుకొని ఇంకా గార్నిష్ చేసేసుకుందామండి. చూడండి, ఓకే అండి. ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం. ఓకే అండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుందండి. మీరు చేసి ఎలా వచ్చిందో కామెంట్లో కూడా తెలియచేయండి. బాయ్ అండి. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుంటాను.